ఎల్ల గ్రామంలోన వెలిసి పుట్టేరండో.
రామచంద్ర పరమాత్మ
అయితే నాయన కోట రామచంద్రపురము తాలూకా ఎల్ల గ్రామంలో వెలిసి పుట్టారు. వారి వర్ణానే కాబోలు వైకుంఠపురులు. ఇంటి వెరసకాలో రేమోలేందో. నాయన కోట రామచంద్రపురము తాలూకా ఎల్ల గ్రామంలో వెలిసి పుట్టారు.
అవునండి గురుగారు.
వారి వర్ణానికి కాపులు వైకుంఠ బరులు.
ఓ
ఇంటి పేరు సిక్కాల వారు అంటే సిక్కల కామయ్య గారు,
ఓ చిక్కాలు వారండి. ఓ కామయ్య గారు కాటయ్య గారండి.
సిక్కల కాటే గారు వారేనండి ఎల్ల కాపుల గురువులండి.
అవునండి గురువుగారు.
ఎల్ల కాపుల గురువులంటే ముందుగా ఎల్ల గ్రామం నుండి దియాత్రపతి కాళ్ళ నడకతో వెళ్ళి ఏ కొండ మీద ఏమి జరిగిందో, ఏ కొండ మీద ఏమున్నాదో ఏడు కొండల్లో కల్లారా చూసి నోటారా ఒక మాటగా ఒక పాటగా వెంకన్నబాబు కథకు పేరు తెచ్చారు గోయమ్మా.
ఓ
చూసారమ్మా, వెంకన్నబాబుకి కథకి పేరు తెచ్చిన మహనీయులు ముందుగా ఎల్ల కాపులు గురువులు తీసుకొచ్చారు. వారి తర్వాత మనలాంటి చిన్న చిన్న నాములందరూ కూడా వెంకన్నబాబు జీవిత చరిత్ర నేర్చుకుని రగన్నారాజాలో తిరిగి చెబుదాము, ఊరల్లన్నారాజాలో ఎల్లే చెబుదాము. ఆయన తిరగలేని రాజ్యాలు తిరిగి చెబుతున్నాం, ఎల్లలేని రాజ్యాలు వెళ్ళి చెబుతున్నాం.
ఎన్ని చెబుతున్నాం?
వెంకన్నబాబు దేవురు తల్లెవరు, వారు గోత్ర నామాలు ఏమిటో వివరముగా పాడాలి.
ఏ పళ్ళు తల్లెవరు?
పురుషున్న సభాభూములు చక్కగా ఆలగించాలి. నాయనే చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా కాపరమద్రపతి కలియుగ ఆయన ఏడుకొండల వారి చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా కాపరమద్రపతి కలియుగమునందు దివ్యసాన భూమి దియాత్రపతిలో భగవంతుడు కొలువు తీరున్నాడు గోయందు.
ఓ చిత్తూరు జిల్లండి. కలియుగమందండి.
తల్లి పేరు దేవి, తండ్రి తిమ్మరాజు, తల్లి ఆరుగురు కొడుకు జలమాల.
నాయన వెంకన్నబాబు తల్లి గారు వీరమ్మదేవి, తండ్రి గారు తిమ్మరాజు గారు. నాయన వారి వర్ణానికి సూర్యవంశ రాజులండి. చూసారా, ఏడుకొండల వారి వర్ణానికి సూర్యవంశ రాజులండి. అలాగే శ్రీరామచంద్రమూర్తి రఘువంశ రాజులంట. శ్రీకృష్ణ భగవానుడు యదువంశ రాజులండి. వెంకన్నబాబు ఇంటి పేరు ఇనుకలవారు. వారి గోత్రనామం కాశీ గోత్రం. వెంకన్నబాబు నామము తులసి నామము.
తులసి నామండి.
వెంకన్నబాబు గంట తల్లి గారి గర్భమున ముందుగా ఆరుగురు అన్నాతమ్ముల జలములు అవుతున్నారు. గోవిందో తులసూర గర్భాన ఎవరో జలములు. గోవింద మహారాజా స్వామి జలములు. మహానుభావుడు తులసూరి గర్భాన గోవింద మహారాజు గారు జలములయ్యారు.
గురుగారు.
గోవింద మహారాజు అంటే ఏడు కొండల వారికి పెద్దన్న గారు గోవిందరాజు. అవును కదా? అట్టాలు చూస్తే నిలువు చూస్తే మహాకాళ దిగవా తలకాడ తిరోచక్రం, పక్కన 16 నందబా దీపాలు వెలుగుతా ఉంటాయి.
చేతులుంటాయి, తిరుగుతా ఉంటాయి, తిరుగుతా ఉంటాయి,
అలాగడ చీమో తలు బాలాతారు, శ్రీకరల చీమో సిరిసో లాలాతారు.
కలగల చేమే
కాలకడ లక్ష్మీదేవి, సిరసకాడ లక్ష్మీదేవి, తలకాడ బంగారపు కొంచెం ఉంటాది.
కాళ్ళ పడతా ఉంటారు, చేతులు పడతా ఉంటారు. కొంత ఉంటుందండి.
కొంచెం అంటే ఓ తలకాడ బంగారపు కొంచెం ఎందుకున్నదన్నావా నాయన?
ఎందుకుంటుందండి గురువు గారు?
ఏడు కొండల్లో వెంకన్నబాబుకి వచ్చిన డబ్బు, ధనము, కాసులు, మోర్లు, నాణాలు ఈ మహానుభావుడు బంగారపు కొంచెముతో కొలిసి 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 కొలవలేక అలసిపోయి శిరసకాడ పెట్టుకుని అలా ఒండిలుగా నిద్రపోతున్నాడు గోయమ్మ. ఎందుకంటే ఆ రోజుల్లో డబ్బు అంటే చిల్లర డబ్బులు అంట, కాగితాలు కాదు మరి. నాణాలు, అర్ధనాలు, పావలా బిళ్ళలు, ఈ చిల్లర డబ్బులు అందరూ ఆ వెంకన్నబాబు గుడికి వెళ్ళి ఏడుకొండలో మరి మొక్కులు ఉంటాయి కదా, ఆ మొక్కులన్నీ ఉండులే వేసేవారు. ఈ చిల్లర డబ్బులు లెక్కెడితే ఆశ్చర్యపోద్దని జల్లింట్లో పోసి జల్లిని పట్టేవారంట ఆ డబ్బు. ఆ జల్లిని పట్టిన ధనమే ఈ బంగారపు కొంచెముతో కొలిసి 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 మహానుభావుడు అలసిపోయి శిరసగడ పెట్టుకుని అలా కొలువు తీరున్నాడు గోయందో.
అదే రకంగా వాడపల్లిలో పడుతున్నారు జల్లిని డబ్బు.
ఎక్కడండి డబ్బండి?
అయితే నాయన చూసావా, ఆ గోవిందరాజు దియా తిరుపతిలో కొలువు తీరున్నాడు మహానుభావుడు. ఏడు కొండల పైన వెంకన్నబాబు ఉన్నాడు, కొండ కింద మహానుభావుడు గోవిందరాజు ఉన్నాడు. మనం ఏడు కొండలో వెంకన్నబాబు దర్శనానికి వెళ్ళినప్పుడు గోవిందరాజు గుడి కూడా మనం కళ్ళారా చూసి రావాలి. ఎందుకంటే గుళ్ళో ఉన్నట్టుగా ఉంటాడు దేవదేవుడు. అదురుబాటంగా చూస్తే ఆ గుండె జల్లుమంటాది.
గుండె దళిక్కమంటారండి.
అవును కదా?
అవునండి.
రెండక్క గర్భాన ఎవరు గెలవాలో? పెన్నాడ రంగి స్వామి గెలవాలో?
స్వామి గర్భాల.
నాయన రెండో గర్భాన
బెన్నాడు రంగయ్య స్వామి తెలవండి.
ఏంటి
పెన్నాడ ఎవరా?
బెన్నాడు రంగయ్య అండి బాబు.
ఓ పెన్నాడ రంగయ్య గారు పుట్టారు. అంటే శ్రీకాకుళం జిల్లా పెన్నాడ గ్రామంలో పెన్నాడ రంగయ్య గారు పుట్టారు. మూడొక్క గర్భాన ఎవరో జలమాలము ఆడెప్ప కన్నా స్వామి జలమాలమ్మ. నాయన మూడో గర్భాన
ఒప్ప మూడు ఎక్కడ జన్మించారండి?
ఆ ఒక్క పూలెంకన్నా జలమలయ్యారు.
ఉప్మా అండి, ఉప్మా అండి, ఉప్మానండి.
ఒప్ప కాదురా బాబు.
చూసావా, విశాఖ జిల్లా తుని అడ్డ రోడ్న నక్కపల్లి గ్రామాన కొండ మీద కొలువు తీరున్నాడు. ఆయనే ఉప్మాక వెంకటేశ్వర స్వామి అంటారు. ఏమంటారు?
ఓ
ఉప్మా చెప్పు నువ్వు గురువే కదా.
ఇక ఉప్మాక వెంకటేశ్వర స్వామి అంటారు.
అవును గురువు గారు, అవునండి.
అవునా?
అవునండి.
ఆ భగవంతుడి తీర్థము చూస్తే ఆ భగవంతుడి తీర్థాలు మంచిగా హెచ్చుగా ఉంటాయి.
ఓ
మీలాంటి గురువులు చూడాలన్నా, మాలాంటి శిశువులు చూడాలన్నా ఆ ఉప్మాక వెంకటేశ్వర స్వామి తీర్థములో చూడాలి.
చూడాలన్నా
అవును కదా?
అవునండి.
అయితే నాయన నాలుగో జలమాల ఎవరో జలమాలు బెండపూడి వెంకన్న స్వామి జలమాలు.
జన్మించారండి.
మహానుభావుడు నాలుగో గర్భాన
జన్మించారండి.
ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఎడమ చేతి వైపున, వచ్చేటప్పుడు కుడి చేతి వైపున బెండపూడి వెంకన్న గారు పుట్టారు.
కుడి చేతి వైపున.
ఆయనే బెండపూడి సాధువు గారు అంటారు. ఆయనకి ఎనమండుగురి భార్యలు అంటారు.
ఏంటి ఏంటండి వీడికి ఒకరి దగ్గర లేదు.
ఏంటి ఎనమండిరండి? ఒక పెళ్లి చేసుకుని మనకి ఇన్ని పోట్లు వస్తున్నాయి. తెల్లవారు పొద్దున సందాల ఆయన ఎనమండుగురు చేసుకుని ఎలా పోట్లు పడతారండి?
ఓ దేవుడు కాబట్టి ఎనమండుగురి భార్య అంట.
ఇప్పుడు పర్లేదండి.
అయితే నాయన
ఇప్పుడు పర్లేదు, నన్ను కూరగాయలు పర్లేదు వీడికి.
ఓరే దక్కాకరమాన రోజుల మాలము మరి అనాపోయి వెంకన్న స్వామి జలమాలమ్మ.
ఐదో గర్భాన మహానుభావుడు యానా వెంకన్న జలమయ్యాడు. యానా వెంకన్న అంటే బెంచి యానంలో కొలువు తీరున్నాడు మహానుభావుడు.
అదే సొరికా, అదే సొరికానమండి.
ఏంటండి పెంచాను ఈ ముందే
ఇంకా చూడండి, మహానుభావుడు యానా వెంకన్న యానంలో కొలువు తీరున్నాడు.
అదే అలాగే.
ఊరనక గర్భాన రోజుల మారు వరుస తిరిగి పుట్టాడు వాడబెల్లుడు. మహానుభావుడు ఆరో గర్భాన వరుస తిరిగి పుట్టాడు.
ఓ వాడపిల్లడండి.
ఆ వాడపల్లి ఎంకన్న దశమి దశమి నాడు ఏడాదికి ఒకనాడు రాగి రాగండాల పైన ఇసుక దిండుల పైన మహానుభావుడు గౌతమి నది ఒడ్డు తీరమన ఇసుక దిండిల్లో అలా కొలువు తీరున్నాడు గోవిందా.
ఏకాదశి నాడు ఇసుకు దిండుల పైన
నాయన వాడపల్లి అనే గ్రామం ఎక్కడుంది బాబు?
ఎంతుందో పార్సల్ పక్కన
రావులపాలెం దిగులు ఉన్నదండి.
రాడిపాల పక్కన ఉందండి బాబు.
ఆ రాలి రావులపాలెం దిగివాళ్ళున్నది చిన్న వాడపల్లి. ఆ గ్రామంలో కొలువు తీరున్నాడు మహానుభావుడు. అవును కదా?
అవునండి.
వాడపల్లి వెంకటరమణ తీర్థము చూస్తే చేసిన పాపాలు పట్టిన పాపాలు పారిపోతాయి.
చెల్లిపోతాయి, పారిపోతాయి.
ఎందుకంటే భగవంతుడు ఎర్ర చందన రూపుడండి.
ఓ విగ్రహం కదండి.
మన రాష్ట్రంలో ఎన్నెన్నో విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు ఉన్నాయి, శిలా విగ్రహాలు ఉన్నాయి, పాలరాతి విగ్రహాలు ఉన్నాయి. కానీ వాడపల్లి వెంకటబాబు ఎర్ర చందనపు చెక్క భగవంతుడి రూపమండి.
అదే పుష్ప 2 తీశారు అదేంటండి?
అది కాదు.
ఎర్ర చందనపు రూపుడు మహానుభావుడు. అందుకే 7 శనివారాలు ఎడవకుండా మానకుండా వెంకటబాబుని దర్శనం చేసుకుని తర్వాత అష్టోత్తరం పూజ చేసుకుంటే సంతానం,
చాలా మంచిదండి.
ఊరుకోండి బాబు, ఇటు
ఇదిగా సంతానం లేని వారికి సంతానం కలుగుతారు, కళ్యాణం అవని వారికి
సంతానం కలుగుతారు,
కళ్యాణం అవుతుందండి.
కళ్యాణం జరుగుతున్నారు.
ఏమండి ఈయన మాత్రం 7 రోజులు మానకుండా వెళ్తారండి.
వెళ్తారు.
ఏమండి నిజం చెప్తున్నాండి, 7 రోజులు వెళ్ళిపోతున్నాండి. 7 వారాలు కార్తీక మాసం గుమ్మడి అయిపోలేండి. నేను ఇస్తాను.
అయితే మహానుభావులు వాడపల్లి వెంకన్న జలమలయ్యేది. అదే నమ్మకంతో ఎంతో మంది భక్తులు ఆ కాలినడకతో సంటి పెట్టి సంకన పెట్టుకుని వాడపల్లి గ్రామం నడిచి వెళుతున్నారు.
కాళ్ళు నడకడం కూడా వెళ్తున్నారండి బాబు.
ఎక్కడికి నుంచి అండి?
ఎక్కడి నుంచో వస్తున్నారండి బాబు.
ఆ శనివారం నాడు అంతులేరంట ఆ వాడపల్లి గ్రామంలో.
ఓ ఎక్కడికి నుంచి వెళ్తున్నారేంటండి?
ఈ ఫ్రీ బస్ వచ్చాక మొత్తం అలా ఖాళీ ఉండలేదు,
అసలు కాదండి, చీరలాపండి, మీరు చీరలాపండి కదండి.
ఖాళీ ఉండలేదండి, ఎక్కడి నుంచో వచ్చి అన్నారండి బాబు.
రావులపాలెనే ఖాళీ ఉంటుంది అక్కడ కాదు.
ఉండలేదండి.
అయితే నాయన అక్కడికి ఆరుగురు కుమారులు కూడా అలా జలములు ఏరిపోయిందు. ఆరుగురు కొడుకులు కూడా పెంచుతానన్నది తల్లి పేరమ్మ.
పేరన్నదే తల్లి పేరమ్మ,
ఓ ఎలాగనున్నదే తల్లి పేరమ్మ.
ఎలాగనున్నదే తల్లి పేరమ్మ.
ఈ ఆరుగురు కుమారులు కూడా తల్లిగారు పెంచుతా ఉన్నదంట. ఎప్పుడైతే పెంచుతా ఉన్నదో ఒకనాటి కాలం నుండి ఈ తల్లిగారి ఆరుగురు కుమారుని పిలిచి, కొడుకులారా, ముందుగా కలియుగం పుడుతుంది,
ఓ ఓ సమయమందు ఓయ్, కలియుగంలో ఎంతో మంది నరులు పుడతారయ్యా.
నరులందరూ కూడా మిమ్మల్ని దేవుళ్ళుగా కొలవాలి.
ఓ
కొలవాలంటే దేవలోకంలో దేవుళ్ళు పూజలు చేస్తే
ఓ నరులు కూడా పూజలు చేస్తారయ్యా.
అని కన్నా తల్లి ఆరుగురు కుమారుల చేత అలా నోములు నోస్తా ఉన్నది గోయందు. ఎందుకంటే ఒకరు శుక్రవారం చేసేవారు ఉంటారు,
శనివారం చేసేవాళ్ళు ఉంటారు,
ఒకరు ఆదివారం చేసేవారు ఉంటారు.
ఒక సోమవారం చేసేవాళ్ళు ఉంటారు.
ఓ ఆదివారం అంటే సూర్య భగవానుడి రోజు, మంచి రోజు మరి, అవును కదా?
అవునండి.
కనిపించే దైవం సూర్య భగవానుడు ఒక్కడే.
ఆ రోజే వేస్తారు నువ్వు గట్టి.
వీడు ముందండి వీడు
అయితే నాయన శివ అని కన్నా తల్లి ఆరుగురు కుమారుల చేత కటికి ఉపాసముతో నోము నోస్తా ఉన్నారు. ఇటుపక్క ముగ్గురు కుమారులు కూర్చున్నారు, ఇటుపక్క ముగ్గురు కుమారులు కూర్చున్నారు. ఆరుగురు కుమారులు కూడా భక్తి శ్రద్ధలతో నాయనా ఆ రాజులు ఆరుగురు కూడా నోము నోస్తా ఉన్నారు.
కర్మ
అందులో ఐదవ కొడుకు యానా పెంకన్న. యానా పెంకన్న అంటే ఇడిలా కర్ణ ఆకలికి ఆగలేడు, కడుపు కూటోడు. ఇయ్యేమి నోములు, ఇయ్యేమి పూజలు, మనం కడుపు నిండా భుజించేసి తర్వాత పూజ చేస్తే భగవంతుడు కాదంటాడా, నా కన్నా తల్లికంతా సేదత్వమే అని భగవంతుడు గురిగొరిగో ఎల్లేలో వంటింటిలోకు
ఇయ్యేమి పూజలు, ఓ ఉట్టేన దెబ్బలు తిన్నాడా.
మహానుభావుడు యానా పెంకన్న ఆకలి కాకలేక శివా నోసే నోసే నోము ఇడిచిపెట్టి ఉట్టి మీద సలదన్నం దింపుకు తిన్నాడు మహానుభావుడు. ఎప్పుడైతే దింపుకు తిన్నాడో కన్నా తల్లి గారు కల్లారా చూసి, లేవయ్యా లేవయ్యా నీకు అసలు లేవో, లేవో తానా లేవో,
లేవయ్యా నీకసలేవో, తల్ల బల్లో లేవో తాళాలు లేవా,
తల్లి వాళ్ళే తానా లేవో, ఆ గర్భవాసములో దెబ్బ పుట్టేవో.
నా గర్భవాసాలు తప్పు పుట్టేవా?
బాబు తల్లు మల్లు లేవు, దానాలు లేవయ్యా. నా గర్భంలో తప్ప పుట్టేవు.
ఓ తప్పు పుట్టేవయ్యా.
నా వంశములో గాని, నా గోత్రంలో గాని,
తగ్గవలసినోడు కాదయ్యా నువ్వు.
నా ఆరుగురు కొడుకుల్లో గాని నువ్వు ఉండ తగ్గవడవు కాదు అని మహాతల్లి ప్రాంతీయ దేశాలు పంపించినాదమ్ము. మద్దిని సెట్ట మనకే దత్తావిచ్చిన. ప్రాంచీ దేశం అంటే బెంచి యానం అండి. బెంచి యానం అంటే అది మన భారతదేశము కాదండి. బెంచి యానం అంటే మన భారతదేశం కాదంట, బ్రిటిష్ వారు ఎలతా ఎలతా పరిపాలించిన దేశం అంట.
కాదండి.
అందుకే పాండిచ్చేరి అంటారు.
అందుకే రేట్లు తక్కువ ఏంటండి?
సావకక్కడ ఇదిగా మద్దిని శెట్టి అమ్మన్న గారు అంటే మరకాలండి. మద్దిని శెట్టి అమ్మన్న గారికి దత్తం ఇచ్చేసింది మహాతల్లి. మద్దిని శెట్టి అమ్మన్న గారు అంటే మరకాళ్ళంట. మరకాళ్ళంటే మరతిప్పి కొడతారు.
ఓ మరతేసి కొడతారండి.
మరకాళ్ళు ఎప్పుడు కూడా
ఓ అగ్నికుల శక్తులు అనాలండి.
ఓ అగ్నికుల క్షత్రియులు అనాలి. కానీ కొందరు పల్లీలు అంటారు, కొందరు జాలాలు అంటారు, మరి కొందరు వడ్డీలు అంటారు, మరి కొందరు మరకాళ్ళు అంటారు. నాయనా మరకాళ్ళు ఎప్పుడు కూడా అగ్నికుల క్షత్రియులు అనాలి.
ఓయ్ ఓ
మద్దిని శెట్టి అమ్మన గారికి దత్తమిచ్చి కన్నా తల్లి శాపనాకారం పెట్టింది గోయమ్మో. బాబు రెండో చేతులతోటి దండమంటారు. ఒంటి సై దండాలు వైరించి పెట్టు. నాయనానికి రెండు చేతులతో దండ పెట్టరు, ఒంటి చేదండాలు వైరంగా
పెడతారు.
ఏమంటే గురుగారు ఒంటి చేతి అన్నాలు ఎందుకు కడతారండి?
పెడతారు. అంటే భగవంతుడిది అర్ధ పూజ అంటే సగం పూజ చేసి సగం పూజ చెయ్యలేదు కాబట్టి ఒంటి చేదండాలు వైరంగా పెడతారు. నాయనా సల్దుగుడు తినొచ్చి నీ యొక్క తీర్థాలు చూస్తా శివా అని కన్నా తల్లి శాపనాకారం పెట్టింది. ఎప్పుడైతే శాపనాకారం పెట్టిందో భగవంతుడికి తల్లి గారి శాపనాకారము కలకాలం ఉండిపోయింది. ఆనాటి నుంచి ఒంటి చేయి దండాలు వైనంగా పెడుతున్నారు.
ఈనాడు వరకు కూడా వైనంగా పెడతారు.
వారు మరకల కనుక ఎలవెల ఏట్లకెళ్తారు. ఓ చేతిలో వలంటారు, ఓ చేతిలో బొంగుంటారు.
ఓ చేతిలో బొంగుంటారు.
నాయనా కన్నా ఒంటి చేదండాలు కొడుక గుడి చుట్టూ నీ సెండపోతారు, నీ సీమాసంలో నిద్రపోతారు.
వైనంగా పెడతారు. ఓహో
నిద్రపోతావు గారాల కొడుకు.
చేతలు
కొడుకా, నీ సింహాసనంలో నిద్రపోతావు అని కన్నా తల్లి అన్నది. అప్పుడు యానా వెంకన్న అన్నాడు, అమ్మా, నన్ను ఒకరికి దత్తం అంటే ఇచ్చేవు, ఒకరికి పెంపంటే ఇచ్చేవు, నా కళ్యాణం ఎప్పుడు నీ చేతుల మీద జరగాలని ఓయమ్ము.
ఓయ్.
ఈ కన్నా తల్లి ఆరుగురు కొడుకులకి కూడా పెళ్ళిళ్ళు చేసింది తల్లి పేరమ్మ, పెద్దరకాలు ఇచ్చింది తల్లి పేరమ్మ. ఎవరు రాజుల వారు వైరాము, ఏలతానున్నారు వైరాము. రమ్మ కొడుకల వైరాము, రాజులారికి రమ్మ వైరామ.